Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1018 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ లేఖ చదివి సంతాపంతాన్ని పిలిచి, చూడండి, ఆల్బర్ట్ గారు రేపు ఇక్కడికి వస్తున్నారు. రోడ్డు నిర్మాణానికి సంబంధించిన అన్ని విశేషాలని మాట్లాడడం కోసం పై అధికారులని తీసుకొని, కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని గ్రామస్తులు అందరికీ తెలియపరచండి. షిరిడీలోని ప్రతి ఒక్క మనిషి రేపు నేను ఏర్పాటు చేసే చావడిలో కార్యక్రమానికి హాజరు అవ్వాలని చెప్పి వారికి మరీ మరీ చెప్పండి అని అంటారు. వెంటనే సంతపంత అలాగే సర్కార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. నీళ్ళు లేని ప్రాంతంలోని ప్రజలంతా నీటికి అల్లాడిపోతున్నామని చెప్పి గ్రామ అధికారికి చెప్పగా వెంటనే పక్కనే ఉన్న పూజారి, చూడండి, ఇప్పుడు మనం ఒక హోమ కార్యక్రమం కనుక నిర్వహించాము అంటే తప్పకుండా వరుణదేవుడు కరుణించి మనకి వర్షాన్ని కురిపిస్తాడు. గత 1.5 సంవత్సరంగా ఇక్కడ నీరు లేక ఎంతోమంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఆకలి దప్పిదలతో మరణించిన వారు ఉన్నారు. నీరు అనేది నిత్య జీవితంలో ఎంతో అవసరం. అటువంటిది గత 10 రోజులుగా మరణాలు అనేవి ఎక్కువైపోయాయి. ఇంద్రదేవుడు వరుణదేవుడు మన మీద ఇప్పుడు జాలి చూపించి కరుణా కటాక్షాలతో నీరుని పంపించాలి అంటే కనీసం ఒక 100 చెట్లని నరికి వాటిని మనం హోమ కార్యక్రమ రూపంలో అగ్నికి ఆహుతి చేసినట్టయితే తప్పకుండా మన యొక్క ప్రార్థనలు విని మనకి నీటిని పంపిస్తారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించాల్సి ఉంటుంది అనగా వెంటనే అక్కడికి చేరుకున్న సాయి, చూడండి, ప్రకృతిని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది కలిగించకూడదు. మన నిత్య అవసరాల కోసం ప్రకృతిని ఇబ్బంది కలిగించకుండా మనం ప్రకృతి ఇచ్చే నీటి వనరులు అలాగే పండ్లు ఫలాలు వాటన్నిటిని తీసుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ పచ్చదనాన్ని మనం పాడు చేయకూడదు. ఇప్పటికే నేను ఎన్నోసార్లు చెప్పి ఉన్నాను. నేను చెప్పదలుచుకుంది ఒకటే, బావి నీరు, అలాగే చిన్న కాలువ నీళ్లు, అలాగే కుంట నీళ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నీళ్ళన్నీ కేవలం మనం జాగ్రత్త చేసేదాన్ని బట్టే ఉంటాయి. మనం ఎంతగా నీటిని జాగ్రత్త చేస్తే అంతగా మనం తర్వాత తరాల వారికి అందజేయగలుగుతాము. ఇప్పుడు మీరు చెట్లని నరికి వాటిని అగ్నికి ఆహుతి చేయాలనుకుంటున్నారు. మనం ప్రకృతికి ఎంతగా చక్కని ఉపాయాన్ని నెరవేరుస్తూ మనం జాగ్రత్తగా వాటిని సంరక్షిస్తూ పోషించే ప్రయత్నం చేస్తేనే మనకి ప్రకృతి దగ్గర నుంచి మేలు జరుగుతుంది. ప్రకృతిని ఇబ్బంది కలిగిస్తే ప్రకృతికి కోపంతో విలవ తాండవం చేస్తూ మనకి ఆపదలు వచ్చి పడతాయి అని చెప్పగా వెంటనే అక్కడ ఉన్నవారంతా కోపంతో రగిలిపోతూ, అసలు ఎవరు నీవు, ఇవన్నీ చెప్పడానికి నీవు ఎక్కడి నుంచి వచ్చావు? ఈ గ్రామానికి అధికారులం మేము, మేము తీసుకునే నిర్ణయాలను బట్టే ఇక్కడ అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. నీవు సాధారణమైన ఫకీర్వి, నీకు ఎటువంటి విషయాలు వీటి గురించి తెలీదు. అటువంటప్పుడు నీవు చెప్పే విషయాలన్నింటినీ మేము వినాలా? అయినా నీకు ఏం తెలుసని చెప్తున్నావు అనగా వెంటనే సాయి, మీరు వినడం వినకపోవడం మీ ఇష్టం, కానీ నేను చెప్పదలిసింది ఒకటే. గత 1.5 సంవత్సరాలుగా మీరు నీటికి ఇబ్బంది పడుతున్నాము అంటున్నారు కదా, కానీ దానికి గల కారణం ఏమిటి? మీరు ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఏదైనా మార్పు లభించిందా? లేదు కదా. ప్రకృతిని మనం సంరక్షిస్తూ జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే ప్రకృతి మనకి సహకరిస్తుంది, ప్రకృతి మనకి మేలు చేస్తుంది. మనం ఎంతగా దానికి చేయందిస్తామో అది అంతగా మనకి తిరిగి అన్నిటినీ అందజేస్తుంది. చెట్లకి హాని కలిగించడం వలన, చెట్లు పూర్తిగా దూరమైపోవడం వలన మనకి అన్ని విపత్తులే వచ్చి పడతాయి. గత కొద్ది సంవత్సరాల క్రితం ఈ చెట్లన్నింటినీ ఎంతోమంది కష్టపడి నాటారు. ఆ చెట్ల ద్వారా మనకి మేలు జరుగుతుంది కాదంటారా? మనకి పీల్చుకోవడానికి గాలి లభిస్తుంది, తినడానికి పండ్లు ఫలాలు అన్నిటినీ ఇస్తాయి. అలాగే పచ్చదనం చక్కగా ఉండడం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇవన్నీ మైమర్చిపోయి మీరు ఇప్పుడు కేవలం అగ్నికి ఆహుతి చేయాలన్న ఒక కారణంతో పచ్చని చెట్లను నరకడం ఎంతవరకు సబబు? మీరు నిజంగా హోమ కార్యక్రమాలు నిర్వహించాలి అనుకున్నట్టయితే మీరు ఎండుటాకులు, ఎండు పుల్లల్ని ఉపయోగించుకోవచ్చు. మనం చేసే పనిలో చక్కగా మనం అన్నిటినీ ఇలా నిరుపయోగంగా ఉన్న వాటిని మనం ఉపయోగించుకున్నట్టయితే పనులు పూర్తవుతాయి, అలాగే అన్నీ చక్కగా జరుగుతాయి అని అలా అనగా ఇంతలో అధికారి, అసలు నీవెవరు, వెంటనే అతన్ని ఇక్కడి నుంచి బయటికి పంపివేయండి అని అంటారు. అతను చెప్పినట్టుగానే అక్కడ ఉన్న మనుషులు సాయిని గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి తోసివేయాలనుకుంటారు. ఎంతమంది ప్రయత్నం చేసినప్పటికీ అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదిలించలేకపోతారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇంతలో పూజారి అలాగే ఆ గ్రామ అధికారి, ఇదేమిటి, ఇదంతా చాలా వింతగా ఉంది, ఎంతమంది పట్టుకొని ఇతన్ని ఒక్క అడుగు కానీ కనీసం ఒక్క ఇంచు కానీ కదిలించలేకపోవడం, ఇది కళ లేక నిజమా అని చెప్పి అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా ఇంతలో పక్కనే ఉన్న పూజారి, చూడు బైరాగి, నీవు ఈ విషయాల్లో మరోసారి నీవు కలగజేసుకున్నట్టయితే మర్యాదగా ఉండదు. ఇదే చివరిసారి. నీవు సాధారణమైన ఫకీర్వి కాబట్టి నీ పనులు నీవు చూసుకొని వెళ్ళిపో. నీవు ప్రతి ఒక్క పనిలోనూ ఏళ్ళు పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొదటి రోజు ఉదయం కులకర్ణి సర్కార్ ఆదేశాన్ని సంతాపంతా గ్రామంలోని ప్రజలందరినీ అటు ఇటు వెళ్తూ ఉండగా పిలిచి, మీ అందరికీ సర్కార్ గారు ఈరోజు తెలియపరచమన్నారు. మధ్యాహ్న సమయంలో మీ అందరూ చావడి దగ్గరికి రావాలి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడాను వాటిని వదులుకొని రావాల్సి ఉంటుంది. రోడ్డు నిర్మాణ కార్యక్రమం గురించి మాట్లాడడం కోసమే సర్కార్ గారు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరూ తప్పకుండా ఈ సమావేశానికి రావాలి అని చెప్పగా వాళ్ళు హా అని అంటారు. ఇంతలో సంతాపంతా మనం చెప్పిన పనిని పూర్తి చేసేసాం, ఇక బయలుదేరదామా అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి పుట్టుక ఎలా మొదలైంది, సాయి మాయికి ఎలా లభించారు అనే విషయాల్ని మీరు తెలుసుకున్నారు కదా. సాయి ఇంటికి వచ్చిన తర్వాత మాయి వాళ్ళ ఇంట్లో జరిగిన మొట్టమొదటి కార్యక్రమం గురించి ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తాను. అన్న మాయి ఇద్దరూ ఆ పిల్లవాడిని తీసుకుని ఇంటికి చేరుకుంటారు. ఆమె అప్పటి వరకు పడిన బాధని మర్చిపోయి ఆ పిల్లవాడిని ఎంతో సంతోషభరితంగా చేతుల్లో అలా పెట్టుకొని ఆమె అన్ని పనులని చేసుకుంటూ ఉంటుంది. ఎక్కడా నిర్లక్ష్యం వహించదు. ఇంట్లో కూడా ఆ పిల్లవాడి ఏడుపు వినిపించగానే వాళ్ళు చక్కగా సంతోషంగా ఆ పిల్లవాడిని అలా ఏడుపు మానిపించాలని లాలిపాటలు పాడడం మొదలు పెడతారు. ఆ ఇల్లు మొత్తం అలా ఈ పిల్లవాడు అలాగే గాయత్రీలతో ఆ యొక్క ఇల్లు కలకలలాడడం మొదలుపెట్టింది. ఇంతలో ఈ పిల్లవాడు ఇలా మాయ దగ్గరకు వచ్చాడనే విషయాన్ని గ్రహించిన ఆ గ్రామ అధికారి కొంతమంది మనుషులతో ఇంటి వద్దకి చేరుకొని అలా లోపలికి ప్రవేశించబోతాడు. ఇంతలో మరిది కలగజేసుకొని, ఏమిటి మీరు ఇక్కడికి వచ్చారు అనగా వెంటనే అలా ఆ గ్రామ అధికారి, చూడండి, మాయి గర్భవతి కాకుండానే ఇంటికి పిల్లవాడు వచ్చాడు. ఏ పిల్లవాడిని అపహరించి పట్టకు వచ్చింది అనే విషయాల్ని మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. ఎక్కడి నుంచి తెచ్చింది అనే విషయాలు మాకు తెలియాలి అనగా వెంటనే అలా అతను, చూడండి, ఎక్కడి నుంచి ఆమె అపహరించి తీసుకొని రాలేదు, నిజంగానే నది ఒడ్డున ఆ పిల్లవాడు లభించాడు. ఆ పిల్లవాడిని వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగించాలని వాళ్ళు అటు ఇటు చూసి అడిగారు. కానీ ఎక్కడా ఎవరి ఆచూకీ లేదు. ఆ పిల్లవాడు మాత్రమే ఒంటరిగా ఉండడంతో వీరు ఇక్కడికి తెచ్చుకున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే భగవంతుడు వీళ్ళకి పిల్లలు లేరు అని చెప్పి ఆ పిల్లవాడిని దగ్గర చేశారు అని మేము అభిప్రాయపడుతున్నాము. దయచేసి వాళ్ళని దూరం చేయకండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంతలో మాయి ఆ పిల్లవాడి కోసం అలా పాట పాడుతూ ఉంటుండగా ఆ పాట బయటికి వినిపించడం మొదలవుతుంది. ఇంతలో అన్న మాయి ఇద్దరూ కలిసి వారి పనులు చేసుకుంటూ పాటలు పాడుతూ ఉంటారు. అలా వారి యొక్క మరిది అలాగే మరదలు ఇద్దరూ, చూడండి, పిల్లవాడి కోసం ఎంత చక్కగా మాయి పాటలు పాడుతుందో, ఆమె ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. అటువంటి తల్లి బిడ్డని మీరు దూరం చేయవద్దు అని చెప్పి బ్రతిమలాడుతారు. వెంటనే ఆ అధికారులు, సరే, పిల్లవాడిని మేము దూరం చేయాలనుకోవడం లేదు, ఈ కుటుంబానికి ఆ పిల్లవాడు దగ్గరైపోయాడు కాబట్టి ఇక మీరే జాగ్రత్తగా చూసుకోండి. కానీ ఆ పిల్లవాడి కోసం ఎవరైనా ఎప్పుడైనా వచ్చినట్టయితే తప్పకుండా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అలా మాట్లాడి ఆ రోజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత 2 రోజులకి ఆ పిల్లవాడికి నామకరణం అలాగే బారసాల చేయాలని చెప్పి వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు. వెంటనే ఆ గ్రామ అధికారి ఇంకా మిగతా వాళ్ళు కూడా వారికి తోచిన విధంగా బహుమతులు తీసుకువచ్చి వాళ్ళ అందరూ ఆ పిల్లవాడికి ఇస్తూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి, చూడండి, ఈ యొక్క ప్రదేశం చాలా కఠినమైనది, ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరిగింది కాబట్టి చాలా బహుమతులు వస్తాయి కాబట్టి రాత్రి సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక్కడికి దొంగలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మీరు ఎప్పటికీ అయినా సరే ఎవరైనా వచ్చినట్టయితే మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ మీరే ఉండాల్సి ఉంటుంది అని వాళ్ళ అందరూ ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత ఎవరి పాటికి వారు అక్కడి నుంచి వెళ్ళిపోసాగుతారు. ఇంతలో పిల్లవాడికి చాలా బహుమతులు వచ్చి ఉంటాయి. అవన్నిటినీ అన్నామాయి ఇద్దరూ అక్కడే పెట్టేసి మరుసటి రోజు సర్దుకుందాంలే అని అలా నిద్రకి ఉపకరించడానికి వెళ్తారు. రాత్రి సమయంలో ఆ యొక్క గ్రామ అధికారి ఇంకొక వ్యక్తి ముసుగు దొంగల్లాగా మారిపోయి అలా పిల్లవాడి యొక్క కార్యక్రమం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇంటి నిండా బహుమతులు ఉంటాయి. దాదాపు ఆ యొక్క బహుమతులన్నింటినీ మనం అపహరించినట్టయితే మనకి లాభం వస్తుంది అని ముసుగులు వేసుకొని ఎవరు చూడడం లేదు అని నిర్ధారించుకొని ఆ తర్వాత నెమ్మదిగా ఇంటి దగ్గరికి చేరుకొని లోపలికి ప్రవేశిస్తారు. వెంటనే ఆ బహుమతులు ఉన్న డబ్బాలన్నింటినీ తెరిచి చూడగా అందులో ఏమీ కనిపించవు. వెంటనే వాళ్ళ ఇద్దరూ ఇంట్లో రెండు వైపులకి చెరొకరు వెళ్ళి వెతికే ప్రయత్నం చేయాలనుకుంటారు. ఇంతలో ఒకరు అలా అన్నమాయి ఇద్దరు నిద్రపోతున్న ఆ గదిలోనికి చేరుకొని అలా చూస్తూ ఉండగా పిల్లవాడి ఒంటి మీద చాలా బంగారు ఆభరణాలు అన్నీ ఉండడం కనిపిస్తుంది. వెంటనే అతను చూస్తుంటే వీళ్ళు అన్నిటినీ ఈ పిల్లవాడి మెడలోనే ఉంచి పడుకోబెట్టినట్టుగా ఉన్నారు. వెంటనే ఇప్పుడు నేను వాటిని తీసుకొని వెళ్ళిపోవడం మంచిది అని అలా పిల్లవాడి శరీరం మీద ఉన్న నగలని తీసే ప్రయత్నం చేయబోతాడు. ఇంతలో పిల్లవాడి చేతిలో ఉన్న ఒక గిలక్కాయ అలా ఊపడంతో చాలా పెద్ద శబ్దం వస్తుంది. అలా మాయికి మెలకు వస్తుంది. మాయి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే ఆ దుండగుడు పిల్లవాడిని తీసుకొని అక్కడి నుంచి పరిగెడతాడు. బయటకి వచ్చేసరికి ఇంతలో ఆమెని తోసేసి అమాంతం వాళ్ళ ఇద్దరూ ఆ పిల్లవాడిని తీసుకొని పరిగెడతారు. వెంటనే మాయిని భర్త వచ్చి ఏమైంది, అసలు ఏంటి సంగతి అనగా ఆమె జరిగిందంతా వివరించి ఎలాగైనా నేను నా బిడ్డని కాపాడుకోవాలి అని ఆమె ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఇద్దరు ఆ పిల్లవాడిని తీసుకుని అడవిలోనికి సగం దూరం వరకు చేరుకొని ఎలాగైనా సరే ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి అనగా ఇంతలో పక్కనే ఉన్న వ్యక్తి అసలు పిల్లవాడిని ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతారు. వెంటనే అతను పిల్లవాడి శరీరం మీద మొత్తం ఆభరణాలు ఉన్నాయి, తీసే సమయంలో పిల్లవాడు శబ్దం చేయడం, ఆమె నిద్రలేవడం ఒకటేసారి జరిగాయి. ఇంత కష్టం చేసి వృధాగా మనం ఉట్టి చేతులతో బయటికి వెళ్ళకూడదు కదా, అందుకే ఈ పిల్లవాడిని కూడా నాతో పాటు పట్టుకువచ్చాను అని అంటారు. ఇంతలో ఉరుములు మెరుపులు అన్నీ పెద్దగా వినిపిస్తూ ఉంటాయి. అలాగే ఆకుల చప్పుడు అలా అలికిడి వినిపించగా వెంటనే వాళ్ళు ఏమిటి ఎవరో వచ్చినట్టుగా అలాగే మనల్ని అనుసరిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనగా వెంటనే మరో వ్యక్తి హా నాకు అనిపిస్తుంది కానీ అని అలా ఆలోచనలో ఉంటాడు. ఇంతలో మరో వ్యక్తి చూడు, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నాకు అనిపిస్తుంది ఇవి ఉరుములు మెరుపులు వలన వస్తున్న శబ్దం అని, కాబట్టి మనం వెంటనే ఈ పిల్లవాడి దగ్గర ఉన్న బంగారు నగలు తీసుకుందాం. ఒకవేళ ఎవరైనా వచ్చినా కూడా ఈ పిల్లవాడి గొంతు మీద అలా కత్తి పెట్టి మనం వాళ్ళని బెదిరించాము అంటే మనకి ఎక్కువ మొత్తంలో డబ్బు ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు. మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరం కానీ ఆందోళన పడవలసిన అవసరం అంతకంటే ఉండదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరలా శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా వాళ్ళు అటువైపు చూడగా ఒక పాము అలా పాక్కుంటూ రావడం కనిపిస్తుంది. వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. మరోవైపు మాయి నా పిల్లవాడు, నా బిడ్డ కావాలి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ పరిగెడుతూ వస్తూ ఉంటుంది. వాళ్ళు అడవి మార్గంగా రాగా ఇంతలో అలా అన్న ఒక తమ్ముడు మీ ఇద్దరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి అలా చెరొక వైపు వెళ్ళి వెతుకుతారు. ఇంతలో అన్న మాయి ఇద్దరు చాలా సమయం వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు ప్రదేశం దగ్గరికి చేరుకుంటారు. ఇంతలో అన్న నువ్వు ఆందోళన పడవద్దు, ఏది ఏమైనా కూడా మన బిడ్డ మనకి లభిస్తారు అనగా వెంటనే మాయి నేను నా ఆస్తి, నా అంతస్తు, నా దగ్గర ఉన్న డబ్బు, హోదా అంతా ఇచ్చేస్తాను, దయచేసి నా కుమారుని నాకు తిరిగి ఇచ్చేసేయండి అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ నా బిడ్డను నాకు ఇవ్వండి, నా కొడుకే నాకు కావాలి అని ఆమె అలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో భర్త నీవు బాధపడవద్దు, భగవంతుడు తప్పకుండా న్యాయం చేస్తాడు, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు, మనకి మన బిడ్డని తిరిగి ఇచ్చేస్తారు అనగా వెంటనే ఆమె ఎలా అండి, నేను ఎంతగానో సంతోషపడ్డాను కానీ అనుకోకుండా ఇలా జరిగిపోయింది, నా బిడ్డ ఎలా ఉన్నాడో ఏమిటో అని చెప్పి ఆమె మరలా ఏడవడం మొదలు పెడుతుంది. ఇంతలో అలా భర్త మనకి ఎలాగో లభించాడని సంతోషంగా ఉన్నాము, ఖచ్చితంగా మనకి తిరిగి వచ్చేస్తాడు అనగా భార్య బిడ్డ ఇలా పోవడం నాకు ఒక అపశకునం లాగా అనిపిస్తుంది, నేను సంతోషం అలా ఉన్నానో లేదో నా సంతోషం మరలా తిరిగి వెళ్ళిపోయింది అనిపిస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితంలోనే అని ఆమె ఏడుస్తూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మొదలవుతుంది. వెంటనే ఆమె నా బిడ్డ వాడికి చలి పుడుతుంది, ఈ వర్షం కారణంగా వాడికి జలుబు చేస్తుంది, ఎక్కడ ఉన్నాడో ఏమిటో అని చెప్పి బాబు బాబు అని చెప్పి అలా పెద్ద పెద్దగా అరుస్తూ అలా ఆ చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ వెళ్తూ ఉంటుంది. ఆమె సరిగ్గా ఒక ప్రదేశానికి చేరుకునేసరికి ఆమె నాగుపాము పడగలో బిడ్డ ఉండడాన్ని గ్రహిస్తుంది. అది నిజమా కాదా అని చెప్పి పెద్దగా అరిచి భర్తని పిలవగా అతను అలాగే మరిది ఇద్దరు అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు. అలా నాగుపాము వడిలో ఆ చిన్నపిల్లవాడు సెద తీరుతూ కనిపించడాన్ని చూసి వాళ్ళు నమస్కరిస్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.